హాయ్ అండి, welcome to Sandhya's diaries. Vinayaka Chavithi స్పెషల్గా పప్పు ఉండ్రాల పాయసం చూపిస్తాను చూడండి. ఈ పప్పు ఉండ్రాలు పాయసం ఎవరికి ఇష్టం ఉండదండి. నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తా చూడండి. కావాల్సిన పదార్థాలు: ఆవు పాలు, జీడిపప్పు, బెల్లం, గోధుమ నూక, పంచదార, కందిపప్పు, పెసరపప్పు, కొబ్బరికాయ, నెయ్యి, యాలకులు. కందిపప్పు పెసరపప్పు హాఫ్ హాఫ్ ఒక కప్పులో తీసుకొని కుక్కర్లో వేసి బాగా శుభ్రం చేసి గ్యాస్పై పెట్టి నెయ్యి కూడా వేసి బాగా ఫ్రై చేయండి. బాగా ఫ్రై అయ్యాక రెండు కప్పుల వాటర్ వేసి కుక్కర్ లిడ్ పెట్టి ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి పక్కన పెట్టుకోండి. ప్రెషర్ అంతా పోయాక కుక్కర్ లిడ్ తీసి మెత్తగా వాటర్ వేసి మెదుపుకొని పక్కన పెట్టుకోండి. ఈ పప్పు ఉండ్రాళ్ళు కోసం గ్యాస్పై బాండీ పెట్టుకొని రెండు కప్పులున్నర వాటర్ వేసి వాటర్ బాగా మరుగొచ్చాక ఒక కప్పు షుగర్ వేసి షుగర్ బాగా కరిగాక ఇలాచీ కూడా దంచి వేసి బబుల్స్లా వాటర్ బాయిల్ వచ్చినప్పుడు గోధుమ నూక కూడా లంప్స్ లేకుండా వేసి బాగా ఉడికించి లాస్ట్లో నెయ్యి వేసి బాగా ఉడికించి పక్కన పెట్టుకోండి ఫ్యాన్ దగ్గర. మీకు నచ్చితే గోధుమ రవ్వలో షుగర్ ప్లేస్లో బెల్లం వేసుకోండి. ఫ్యాన్ దగ్గర పెట్టింది కొంచెం చల్లారాక నెయ్యి అప్లై చేస్తూ చిన్న చిన్న బాల్స్లా చుట్టుకోండి. మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా మీడియం సైజువి చుట్టుకోండి. హల్వా బాల్స్ చుట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇలా ప్రసాదాలు చేసినప్పుడు కంచు పాత్రలు ఉపయోగిస్తే బాగుంటుందండి, పూజల కోసం కాబట్టి. మనం వండుకునే గిన్నెల్లో కాకుండా ఇలా కంచు పాత్రలో వండితే ప్రసాదాలకి మంచి టేస్ట్ కూడా వస్తుందండి. బాండీ పెట్టుకొని ఒక కప్పున్నర బెల్లం వేసి బాగా కరిగించి పక్కన పెట్టుకోండి. కంచు పాత్రను పెట్టుకొని నెయ్యి వేసి జీడిపప్పు వేసి జీడిపప్పు బాగా ఫ్రై అయ్యాక కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు కూడా వేసి బాగా ఫ్రై చేసి ఇందులో బెల్లం కరిగించిన వాటర్ని స్ట్రెయిన్ చేసి వేసుకోండి. స్ట్రెయిన్ చేసి వేసుకొని బాగా ఉడికొచ్చాక పప్పు మెదుపుకున్నది ఇంకాస్త వాటర్ వేసి పప్పు కూడా వేసుకోండి.
పప్పుని బాగా ఉడికించి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోండి. స్వీట్లో కొంచెం సాల్ట్ కూడా యాడ్ అయితే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. బాగా ఉడికొచ్చాక హల్వా బాల్స్ని యాడ్ చేసి బాగా ఉడికించాలండి. ఉండ్రాల్ని బాగా ఉడకనిచ్చి లిడ్ పెట్టి ఉంచాలండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత లిడ్ తీసి ఇలాచీలు దంచి వేసుకోండి. మంచి ఫ్లేవర్, మంచి టేస్ట్ కూడా ఇస్తుంది. బాగా ఉడికాక బాగా కలిపి తిప్పి గ్యాస్ ఆఫ్ చేయండి. గ్యాస్ ఆఫ్ చేసుకొని కాచి చల్లార్చిన మిల్క్ యాడ్ చేసి పూజ కోసం ప్రసాదాన్ని బౌల్లో వేసి పెట్టుకోండి. ఈ ప్రసాదం చాలా బాగుంటుందండి. ఉండ్రాళ్ళ పాయసం అంటారు, కొందరు పప్పు ఉండ్రాళ్ళు కూడా అంటారండి. ఇది చాలా బాగుంటాయండి. ఇది ఇష్టపడిన వారు ఎవరైనా ఉంటారండి. మ్యాక్సిమం అందరూ ఇష్టపడతారండి ఈ పప్పు ఉండ్రాళ్ళు. మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఇంకా ఏవైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. Please subscribe my channel. Bye అండి.
మీరు మీ ఇంట్లో వినాయక చవితికి ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి.